కేవలం తొంభై సెకండ్స్ లో ఐదు హెడ్లైన్ వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా.
ట్రంప్ ప్రవేశపెట్టిన నూతన బడ్జెట్ విషయంలో డెమోక్రాట్లు, రిపబ్లికన్స్ మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడం వల్ల ఆ బిల్లు పాస్ అవ్వలేదు. దీంతో ముప్పై ఏడు ట్రిలియన్ డాలర్ల తీవ్ర అప్పుల్లో ఉన్న అమెరికా ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, పలు ప్రభుత్వ కార్యాలయాల సేవలు నిలిచిపోయాయి.
విశాఖ గూగుల్ డేటా సెంటర్ భూసేకరణ ప్రక్రియ అప్డేట్ను చంద్రబాబుకి ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్, కలెక్టర్ హరీందర్ ప్రసాద్ వివరించారు. కాగా భూసేకరణలో జాప్యానికి కారణం పలు తప్పుడు కేసులు అని, చనిపోయిన రైతు పేరుతో కొంతమంది తప్పుడు కేసులు వేస్తున్నారు అని, ఈ విషయంలో కఠినంగా వ్యవహరించాలని సీఎం చంద్రబాబు కలెక్టర్ను కోరారు.
కేంద్ర ప్రభుత్వం తెలుగు రాష్ట్రాల్లో మరో ఎనిమిది కేంద్రీయ విద్యాలయాలను ఏర్పాటు చేయనుంది. ఏపీలో నాలుగు, తెలంగాణలో నాలుగు కేవీలుగా లిస్ట్ విడుదల చేసింది. ఏపీలో చిత్తూరు జిల్లాలో రెండు, శ్రీకాకుళం జిల్లాలో ఒకటి, అమరావతిలో ఒకటి, తెలంగాణలో భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జగిత్యాల్, వనపర్తి జిల్లాల్లో ఒక్కొక్కటి చొప్పున ప్రారంభం కానున్నట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడింది.
సినిమా హీరోల ఫ్యాన్స్ మధ్య జరిగే గొడవలకు స్వస్తి చెప్పాలి అని పవన్ కళ్యాణ్ కోరారు. OG సక్సెస్ మీట్ లో మాట్లాడిన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వార్ల పేరుతో సినిమాలని చంపొద్దు అని అభిమానులను కోరారు. ప్రకాష్ రాజ్ తో పనిచేయడం మీకు ఇబ్బంది అనిపించిందా అని ఒక విలేకరి అడిగిన ప్రశ్నకు సమాధానం ఇస్తూ ప్రకాష్ రాజ్ గొప్ప నటులు అని, వారితో నాకు ఎలాంటి సినిమా పరమైన విభేదాలు లేవు అని పవన్ చెప్పారు.
పాకిస్తాన్పై ఘన విజయం సాధించి ఆసియా కప్ విజేతలు అయిన భారత క్రికెట్ టీంకు ఇవ్వాల్సిన కప్ను తనతో తీసుకుపోయిన పాకిస్తాన్ మంత్రి నక్వీ ఎట్టకేలకు దిగివచ్చారు. ఆసియా కప్ను UAE cricket బోర్డుకు అందజేశారు.
సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్పే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.